హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు ఈ వీడియోలో మేము డైలీ తినే స్వీట్ని అయితే షేర్ చేస్తున్నాను. స్వీట్ ఏంటి, డైలీ తినడం ఏంటి అని అనుకుంటున్నారా? అయితే మీరు పొరపాటు పడినట్టేనండి. ఈ స్వీట్ డైలీ తింటే ఎంతో ఆరోగ్యం, అలాగే ఎంతో టేస్టీగా ఉంటుందండి. అది ఏంటి అనుకుంటున్నారా? అదేనండి నువ్వుల చిమిలి. నువ్వుల చిమిలే కదా, ఏంటి ఎంత కథ చెప్పింది అనుకుంటున్నారా? అలా ఏమీ కాదండి. ఈ నువ్వుల చిమిలి
అలా పడితే అలా చేస్తే ఆ టేస్ట్ కానీ ఆ స్ట్రక్చర్ కానీ బాగోదు. దీన్ని తయారు చేయడానికి కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయితేనే దాంట్లో ఉన్న బెనిఫిట్స్తో పాటు ఆ టేస్ట్ను కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇది మాకు ఫేవరెట్ స్వీట్ అండి.
మా ఇంటిల్లపాదికి భోజనం తర్వాత డైలీ స్వీట్ తినడం అయితే అలవాటండి.
మా
అందుకని నేనైతే ఈ విధంగా త వారానికి సరిపడా తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. సో భోజనం తర్వాత ఒక ఉసిరికాయ సైజులో ఈ చిమిలిని తీసుకొని అయితే తింటామండి. ఇదైతే పెద్దవారికి అలాగే చిన్నపిల్లలకి, మెయిన్గా ఎదుగుతున్న ఆడపిల్లలకు కూడా చాలా అంటే చాలా మంచిది. అయితే నేను ఎలా ప్రిపేర్ చేస్తాను చేయిస్తానో చూపిస్తాను. అలాగే దీనిలో దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి కూడా చెబుతానండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికి ముందుగా రెండు కప్పులు నువ్వులను అయితే తీసుకోవాలి. ఈ రెండు కప్పుల నువ్వులకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్ రేషియో అండి, సరిపోతుంది. మాకు ఈ రెండు కప్పుల నువ్వులు ఫోర్ మెంబర్స్ ఉన్న ఇంట్లో వన్ వీక్ వస్తాయండి. నేనైతే ఇలా రోటిలో దంచుతాను. రోలు అవైలబుల్గా లేని వాళ్ళైతే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, కానీ దీని టేస్ట్ అయితే రాదు, కానీ న్యూట్రిషన్ అయితే అందుతాయి. ఎవరికైనా ఇలా రాతి రోలు అవైలబుల్గా ఉంటే కనుక కొంచెం శ్రమపడి దంచుకుంటే చాలా టేస్టీతో పాటు బాడీ ఎక్సర్సైజ్ కూడా అవుతుందండి. ఒక దెబ్బకి రెండు పిట్టలు అనమాట. నేనైతే పచ్చి నువ్వులే తీసుకుంటానండి. మీకు ఇష్టం లేకపోతే కొంచెం దోరగా ఫ్రై చేసుకొనైనా తీసుకోవచ్చు, కానీ ఈ టేస్ట్ వేరు ఆ టేస్ట్ వేరండి. దేనికి అదే సపరేట్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూపించాను కదండి నువ్వులు దంచినవి, కానీ ఇంకా అది కంప్లీట్గా దంచడం అవ్వలేదండి, ఇంకా ఆఫే అయ్యింది, ఇంకా దంచుకోవాలి. అందుకని మీకు చూపిస్తున్నాను.
దంచుకోవడం ఎలా ఉండాలి అంటే ప్రతి నువ్వుల సీడ్ కూడా బ్రేక్ అవ్వాలండి. ఎందుకంటే మనం తినేటప్పుడు అది ప్రతి సీడు బ్రేక్ అయితేనే మన డైజెషన్ కూడా కంప్లీట్ అవుతుంది. లేదంటే మోషన్ ద్వారా వెళ్ళిపోతాయండి నువ్వులు. సో అందుకోసమని కొంచెం మెత్తగానే దంచుకోవాలి.
కంప్లీట్గా నువ్వుల చిమిలి తయారవడానికి టెన్ మినిట్స్ అయితే పడుతుందండి. కొంచెం కష్టపడాలి మరి. అసలండి నువ్వులు చేసే మేలును ఇంకో దానితో పోల్చడానికే లేదు, అంత లాభాన్ని శరీరానికి ఇస్తాయండి. అసలు మన శరీరం అంతా కూడా ఏంటండి, ఎముకలు గూడండి. ఆ ఎముక నిర్మాణానికి కావలసిన కాల్షియం అన్ని ఆహారాల కంటే అత్యధికంగా కాల్షియాన్ని కలిగి ఉన్న ఆహారం నెంబర్ వన్ ఆహారం నువ్వులండి. అసలు నువ్వులతో పోల్చితే ఇతర ఆహారాలకు అసలు చెప్పనవసరం లేదండి, అంత ఎక్కువ కాల్షియం ఉంటుంది. అసలు వంద గ్రాముల నువ్వులకి పద్నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుందండి. మీరు నమ్ముతారా? మనకు కావలసిన కాల్షియం పెద్దలకైతే నాలుగు వందల యాభై గ్రాములు మిల్లీగ్రాములు, పిల్లలకైతే ఆరు వందల మిల్లీగ్రాములు, గర్భిణీలకైతే తొమ్మిది వందల మిల్లీగ్రాములు అయితే సరిపోతుందండి. ఆ నువ్వులంతా కొంచెం పౌడర్లా అయిన తర్వాత రెండు కప్పులు నువ్వులకి ఒక కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు దీన్ని కూడా బాగా దాంతో కలిసే విధంగా బాగా దంచుకోవాలండి. కనీసం ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది దంచేటప్పుడు. నిమ్మకాయ సైజ్ అంతా నువ్వుల ముద్దను డైలీ మనం తీసుకుంటే మన బాడీకి ఎంత కాల్షియం కావాలో అంతా అందుతుందండి. అసలు ఏనాటి నుండో నువ్వుల్లో ఇంత కాల్షియం ఉంది, ఇది బాగా తింటే మంచిది అని మన ఆచారాల్లో ఋషులు పెట్టి మనల్ని ఆరోగ్యంగా ఉంచడానికి చూశారండి. నువ్వులని ఎన్ని రకాలుగా తీసుకోవచ్చో తెలుసా అండి? ఇలా చిమ్లి రూపంలో లేదంటే ఇంకా హెల్దీగా తినాలి అనుకుంటే పండు ఖర్జూరాన్ని ఈ బెల్లం ప్లేస్లో వాడుకొని తినొచ్చండి. లేదంటే నువ్వులని దోరగా వేపుకొని పౌడర్ చేసుకొని కూరల్లో చపాతీ పిండిలో కలిపి అయినా తీసుకోవచ్చు. ఇంకా ఎలా తినొచ్చు అంటే నువ్వులను చక్కగా టూ అవర్స్ నానబెట్టి మెత్తగా మిక్సీ చేసుకొని వడకట్టుకుంటే చిక్కటి పాలు అయితే రెడీ అయిపోతాయి. దీనిలో చిటికెడు యాలకల పౌడరు, అలాగే వన్ స్పూన్ ఎండు ఖర్జూరం పౌడరు, లేదంటే తేనెను కూడా యాడ్ చేసుకొని పిల్లలకి ఇస్తే అండి ఎంతో మంది హెల్దీ అండి. అలాగే బ్లడ్ తగ్గిన వాళ్ళకి ఈ నువ్వులు బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తాయండి. అలాగే హై బీపీని కంట్రోల్ చేస్తుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి మన బాడీకి అయితే ఈ నువ్వుల నుంచి.
చూసారు కదా, బెల్లం వేసాక మనం ఇలా దంచుకోవాలండి. బెల్లం నువ్వులు చక్కగా కలిసిపోయాయి. ఇలా కలిసిపోయిన తర్వాత కాచి చల్లార్చిన పాలండి. ఇవి రెండు టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఎక్కువైతే వేసుకోవద్దు. అలా ఎక్కువ వేసుకుంటే మొత్తం జారుగా అయిపోద్ది, చిమిలి అంత బాగోదు. ఇప్పుడు వేసుకున్న తర్వాత దీన్ని బాగా దంచుకోవాలండి. ఇప్పుడు కూడా ఒక టూ త్రీ మినిట్స్ బాగా దంచితేనే దాంట్లో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. మనం అదే మిక్సీ జార్లో వేసుకున్నాం అనుకోండి, ఇలా రాదండి, ఆ స్ట్రక్చర్ అలా రాదు. ఏదో మొత్తం కలిపేస్తుంది తప్ప కానీ అంత బాగోదు. ఇప్పుడు ఇలా పాలు వేసిన తర్వాత కొంచెం బాగానే దంచుకోవాలి. దంచుకుంటేనే దాని టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుద్దండి. మీకు ఒక్కసారి చేసుకుంటే తెలిసిపోతుందండి ఎన్ని పాలు వేసుకోవాలి, ఎంత క్వాంటిటీకి అనేసి అనేది. ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చిమిలి. ఒక్కసారి తింటే కనుక ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. కానీ నాకెందుకో మిక్సీలో వేస్తే అంత టేస్ట్ అయితే అనిపించదు, నాకు ఇలా అయితేనే నచ్చుద్దండి. మా ఇంటిల్లపాదికి కూడా చాలా ఇష్టం ఇది. ఎవరికైనా ఐరన్ డెఫిషియన్సీ ఉంటే కనుక ఇది వన్ వీక్ మీరు తిని ట్రై చేసిన తర్వాత అండి మళ్ళీ మీరు టెస్ట్ చేసుకుంటే ఐరన్ డెఫిషియన్సీ ఉండదండి. నేను ఖచ్చితంగా చెప్తాను, అంత బాగా వర్క్ చేస్తుంది. ఐరన్ లోపం వాళ్ళకి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందండి బ్లడ్ అయితే. చూడండి, అలా దంచుతూ ఉంటే ఆయిల్ అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయ్యిందండి. ఇంకా చాలా బాగుంటుందండి. ఇది నోట్లో పెట్టుకుంటే పాల్లా ఉంటుందండి, తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. దంచడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, అసలు ఎక్కడ అంటుకోదండి, రోలుకైనా రోకలికైనా ఎక్కడ అంటుకోదు, మన చేతికి కూడా అంటుకోదండి, నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు రోల్ నుంచి కూడాను చూడండి, ఆ విధంగా మనం తయారు చేసుకుంటే సరిపోతుందండి. వన్ వీక్ ఇది ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మేము డైలీ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా నేను చెప్తున్నాను.
విషయం అండి మీకు చెప్పడం మర్చిపోయాను. కొంతమందికి అపోహ ఉంటుందండి, గర్భిణీలు నువ్వులు తింటే గర్భం గర్భం పోతుంది అని. అది అస్సలు కాదండి, అది అపోహ మాత్రమేనండి. డైలీ ఒక నువ్వులుండ భోజనం తర్వాత ప్రతి గర్భిణీ తీసుకోవాలండి. తీసుకుంటేనే వాళ్ళకి కావాల్సిన కాల్షియం అనేది అందుతుంది.
ఇలా ఒక్క నిమ్మకాయ సైజ్ అంతా ఈ ముద్దనైతే తీసుకుంటే సరిపోతుందండి. అది అపోహ మాత్రమే, అస్సలు పట్టించుకోవద్దు. మీరు తినొచ్చండి, లేదంటే మీరు డాక్టర్స్నైనా అడగొచ్చు దాని గురించి.
ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.